చుము నాయందును భాగ్య తల్లి వాగ్మిక.
తొమ్మిదవ స్థలము. యేసునాథుడు మూడవసారి స్లీవ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
మనిషి జీవించేందుకు గాలి ఎంత అవసరమో, మనిషి మనసు బలముగా ఉండుటకు నమ్మకం అంత అవసరం. క్రైస్తవ జీవిత పునాది దేవుని మీద కలిగిన నమ్మకమే. దేవుడు నన్ను విడిచిపెట్టరు అనే దృఢమైన నమ్మకముతో మనం ఎప్పుడూ ఉండాలి. ఇలాంటి నమ్మకానికి ఆధారమైన దేవుడే బోర్లపడ్డాడు. అయితే ఆయన నమ్మకమే ఆయనకు చేయూతనిచ్చింది. నా తండ్రి నన్ను తిరస్కరించడు అనే నమ్మకమే ఆయన్ని మరలా నడిపింప చేసింది. విశ్వాస బలముతో లేచి నడిచాడు. నమ్మకం లేనందువలన మన జీవితములో ఎన్నో ఓటమిలు, వేదనలు ఎదురవుతాయి. మన మీద, మనలను ప్రేమించు వారిపైన, మనలను ఆశ్రయించి వారి పైన, మనల్ని నిరంతరం ప్రేమించు దేవుని పైన మనం ఎంత సులభంగా నమ్మకాన్ని కోల్పోతున్నాం. సమస్యలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు తన ప్రేమను, మహత్యమును మన జీవితంలో ప్రదర్శించిన సంఘటనలను మనం సులభంగా మర్చిపోవచ్చునా? ప్రార్థన. నమ్మిన వారిని కాపాడుచున్న దేవా, నమ్మకం లేనందువలన మేము చేసిన తప్పిదాలకు బాధపడుచున్నాం. సుడిగాలిలోను తుఫానులోను మా నమ్మిక దీపముగా ఉండి మేము ఆరిపోకుండా కాపాడండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక. మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా నుండండి.